నమస్తే అండి. మీరు ఎప్పుడూ చూడని బ్రెడ్ ఫ్రూట్ చెట్టు ఇది. దీనిని కూర పనస, దేవతా పనస, సీమ పనస అని రకరకాలుగా అనేక చోట్ల పిలుస్తారు. దీనిని చూడటానికి అచ్చం మనకు పనసకాయలా మనకు కనిపిస్తుంది. ఇది అన్ని చోట్ల దొరకదు, విరివిగా దొరుకుతుంది. చాలా ఎత్తు పెరుగుతుంది. మర్రి చెట్టు, రావి చెట్టు, చింత చెట్టులాగా పెద్ద చెట్లుగా ఇవి పెరుగుతాయి. దీని ఆకులు చాలా వెడల్పుగా ఉంటాయి. చూడండి ఎంత వెడల్పు ఉన్నాయో, చాలా వెడల్పుగా ఉంటాయి. ఇవి కత్తిరించినట్లు వెరైటీగా ఉంటాయి ఆకులు. ఇవి ఎక్కువగా ఫిలిప్పీన్సు, పసిఫిక్ దీవుల్లో మనకు ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ చాలా అరుదు. నేను కోవూరుకి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఈ చెట్టు కనిపిస్తే నేను ఈ వీడియో తీసి మీకు చూపిస్తున్నా. బరువు తగ్గాలనుకునేవారు ఈ బ్రెడ్ ఫ్రూట్ని ఆహారంలో చేర్చుకొని తినుట వలన బరువు తగ్గేదానికి వీలవుద్ది. దీనిని తినుట వలన రోగ నిరోధక శక్తిని పెంచి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చూడండి, ఆ విధంగా ఉంటుంది బ్రెడ్ ఫ్రూట్. దీనిలో పిండి పదార్థం అధికంగా ఉంటుంది. ఈ బ్రెడ్ ఫ్రూట్లో పొటాషియం అధికంగా ఉన్నందున అధిక రక్తపోటును మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంత బాగా పనిచేస్తుంది. మనకు పనసకాయ అంత కాకుండా టెంకాయ మాయన ఈ కాయలు కాస్తాయి. దీనిలో అధిక పీచు ఉన్నందున మలబద్ధకాన్ని నయం చేస్తుంది. ఈ బ్రెడ్ ఫ్రూట్ను ఆవిరితో ఉడికించుకొని తాళింపుగా చేసుకొని రుచికరంగా ఆహారంలో చేర్చి తినవచ్చు. స్నాక్స్గా కూడా మనం వీటిని వేయించుకొని తినవచ్చు. మాగిన తర్వాత ఫ్రూట్గా తినవచ్చు. ఇది బ్రెడ్ వాసనను కలిగి మంచి రుచినిస్తుంది. ఇది వండినప్పుడు బ్రెడ్ను కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో దాని వాసన రుచి కూడా అలాగే ఉంటుంది. అందుకే దీనిని బ్రెడ్ ఫ్రూట్ అని కూడా పిలుస్తారు. దీని రుచి చాలా భిన్నంగా ఉంటుంది. కాల్చిన బ్రెడ్ తింటే ఎలా వాసన ఉంటుందో అలాగుంటుంది. ఈ బ్రెడ్ ఫ్రూట్ దొరికితే తెచ్చుకొని రుచికరంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.